దేశ ప్రజలారా, ఆలోచించండి. మన దేశంలో ఉన్న అదానీ గారి సంపద మీద ఒక్క పర్సెంట్ ట్యాక్స్ వేస్తే ఒక లక్ష డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు సమకూరుతాయి ప్రభుత్వానికి. ఆ డబ్బుతో దేశంలో ఉన్న పేద మధ్యతరగతి ప్రజలకు ఉచిత విద్య, ఉచిత వైద్యం అందించేదానికి సరిపోతుంది ఆ డబ్బు. అలాగే మన దేశంలో నూట నలభై మంది దగ్గర అరవై ఐదు లక్షల కోట్ల రూపాయల సంపద ఉంది. ఆ సంపద పైన ఒక పర్సెంట్ ట్యాక్స్ వేస్తే గిన దేశంలో ఉన్న నిరుపేద మధ్యతరగతి ప్రజలు, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించవచ్చు. మరి ఈ ప్రభుత్వాలు ఏమన్నా వారిపైన ట్యాక్స్ వేస్తాయా? వెయ్యవు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఇచ్చే డబ్బులే ఎలక్షన్స్లో అవసరం. అదేవిధంగా మరి ఈ ప్రభుత్వాలు ఒక సామాన్యుడు ఒక రిజిస్టర్ పోస్ట్ చేస్తే దానిపైన నలభై ఏడు రూపాయలు రిజిస్టర్ పోస్ట్ ఛార్జ్ తీసుకుంటూ రాష్ట్రం ఐదు రూపాయలు జిఎస్టీ, కేంద్రం ఐదు రూపాయలు జిఎస్టీ వసూలు చేస్తుంది. ఇదే నా సామాన్యులకు మేలు చేసే ప్రభుత్వం? కాబట్టి ప్రజలారా, ఆలోచించండి. ప్రజాపక్షం పార్టీకి మద్దతు ఇవ్వండి.